ప్రభుత్వం గ్యారంటీ పథకాలను అర్హులందరికీ అమలు చేసేందుకు ప్రజల నుంచి దరఖాస్తుల స్వీకరణ కోసం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి అద్భుత స్పందన వచ్చిందని ప్రజాపాలన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి శ్రీదేవసేన తెలిపారు. శనివారం ఎలిగేడు మండలంలోని లాలపల్లి గ్రామంలో చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాపాలన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి శ్రీ దేవసేనకు జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీ ఘన స్వాగతం పలికారు. ప్రజాపాలన కార్యక్రమానికి దరఖాస్తులు సమర్పించేందుకు వచ్చిన దరఖాస్తుదారులతో ప్రజాపాలన ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి ముచ్చటించి వారి దరఖాస్తు చేసుకున్న పథకాల వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం అక్కడ నిర్వహించిన కార్యక్రమంలో దేవసేన మాట్లాడుతూ ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించేందుకు పెద్దపల్లి జిల్లాకు రావడం చాలా సంతోషంగా ఉందని, పెద్దపల్లి జిల్లా కలెక్టర్గా రెండున్నర సంవత్సరాల పాటు తాను పనిచేయడం తన కెరియర్లో ఒక మైలురాయిగా నిలిచిపోతుందని, పెద్దపల్లి జిల్లా ప్రజల నుంచి అద్భుతమైన ప్రేమ, సహకారం తనకు లభించాయని ఆమె గతంలో కలెక్టర్గా చేసినప్పటి జ్ఞాపకాలను గుర్తు చేశారు. గ్యారంటీ పథకాలను అర్హులైన ప్రజలకు అందజేసే దిశగా దరఖాస్తుల స్వీకరణ కోసం ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమం చేపట్టి ప్రతి గ్రామంలో, ప్రతి మున్సిపల్ వార్డులలో సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించిందని, ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజల నుంచి అద్భుత స్పందన లభించిందని, గ్యారంటీ పథకాలపై మంచి అవగాహనతో ప్రజలు వారికి అవసరమైన పథకాలకు దరఖాస్తులు చేసుకున్నారని తెలిపారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ప్రజాపాలన కార్యక్రమం చేపట్టేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చిన దరఖాస్తులను ఆన్లైన్ పోర్టల్లో నమోదు చేసి నిర్దిష్ట ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం అర్హులను ఎంపిక చేసి పథకాలను అమలు చేస్తామని ఆమె పేర్కొన్నారు. మహిళా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ అమలు చేస్తుందని, మహిళల కోసం ప్రత్యేకంగా ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల సహాయం వంటి గ్యారంటీ పథకాలను చేపడుతుందని అన్నారు. ప్రజాపాలన కార్యక్రమానికి సైతం మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని మంచి స్పందన కనబరిచారని అన్నారు.
ఈ ఐదు గ్యారంటీలకు సంబంధించి ఆరోది అయిపోయింది కాబట్టి మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈరోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల నాలుగు జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా రా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని డీటెయిల్స్ అన్నీ రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. నాలుగు జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా పెద్దపల్లి నేను తిరగడం జరుగుతుంది. అట్లాగే ప్రజల్లో కూడా మంచి అవగాహన ఉంది. నేను ఏ ప్రోగ్రామ్కి ఎంత అమౌంట్ ఇస్తారు, ఏం మనకి ఎలాంటి లాభం వస్తుంది అనే విషయం మీద చాలా కూలంకషంగా అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పడము జరిగింది, వాళ్ళకి అర్థం కావటం కూడా జరిగింది. సో ముఖ్యంగా ఆడవాళ్లకు ఈ కార్యక్రమం పెద్ద వరంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది. మహిళలకు ఇది ఒక పెద్ద వరం కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు రావటం జరిగింది. మగవాళ్ళకు కూడా కొంత ఉంది కానీ రాయించుకొని వచ్చి క్యూలో నిలబడుతున్నదంతా ఆడవాళ్ళే, అంతే కదా? సరే, సో మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కోరుకుని మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు, మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు, జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారి శ్రీధర్, జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు, జిల్లా పంచాయతీ అధికారి Chandramouli, single window chairman, Z P T C, M P T C, గ్రామ సర్పంచ్, పంచాయతీ కార్యదర్శి ఎన్ శిరీష, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.